గంగ చీరగా మలచుకొని సాగరమే కళ్ళ చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశం మాతనే కొలిచెదమా. భావనతో హిమశైల రూప నిలబడగా గలగల పారే నదులన్నీ ఒక బృందగా మన నేటి స్వేచ్ఛకే మూల బలం. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. వారందరి మన మానస వీధిని నిలుపుకొని వారందరిని తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలి భావం భాగ్యం చూసుకొని ఇక జీవనయానం చేయుదమా.
Nineteen forty seven August fifteen we have received independence. మనము భారతదేశపు స్వాతంత్రాన్ని డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం లేదా డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం, సో డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే జరుపుకుంటున్నాం. ఈ క్యాలిక్యులేషన్స్ కొంచెం కష్టంగా ఉంటాయి. ఆ క్యాలిక్యులేషన్స్ ఏంటంటే ప్రత్యేకంగా నలభై ఏడవ సంవత్సరం మొదటి ఆవిష్కరణ జరిగింది కాబట్టి ఇది డెబ్బై తొమ్మిది. సో ఏదేమైనప్పటికీ స్వాతంత్రం వచ్చింది అనేది అద్భుతమైనటువంటి విషయం. ఈ స్వాతంత్ర దినాన్ని కొరకు ఎంతోమంది ప్రయాసపడ్డారు. మనకు తెలిసిన పేర్లు చాలా ఉన్నాయి. అందులో మన రోజు నిత్యం మన చేతుల గుండా వెళ్ళేటువంటి నోటు మీద ఉన్నటువంటి వ్యక్తి ఎవరు?
గాంధీజీ.
గాంధీ, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. ఆయనను మనం మహాత్మా గాంధీ అని పిలుచుకుంటాం. ఇంకా జవహర్లాల్ నెహ్రూ,
సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు,
భగత్ సింగ్, రామరాజు,
సర్దార్ వల్లభాయ్ పటేల్,
రామ్ రమాదేవి.
పండిత రమాబాయి, తర్వాత ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
పండిట్ రమాబాయి పండిట్.
ప్రసంగంలో నేను ఆజాద్, చంద్రశేఖర్ ఆజాద్, ఇలా చాలా మంది ఉన్నారు. నేను ప్రసంగంలో చెప్పినట్టుగా తిలక్, ఇలా రకరకాలైన ఉన్నప్పటికీ నలుగురు పేర్లు చెప్పాను. మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాం వాళ్ళని. ఓకే, చెప్తారా మొట్టమొదటి పేరు?
కేశవ్ కేశవ్
కేశవ్ చంద్రశేఖర్. తర్వాత అక్కమ్మ జార్జ్, కౌర్ సుశీల్ కుమార్.
అక్కం జార్జ్ కౌర్ సుశీల్ కుమార్.
సో వీళ్ళు క్రైస్తవులు బేసికల్లీ. అయినప్పటికీ కూడా ఆంగ్లేయులకు క్రైస్తవత్వానికి సంబంధం లేదు అన్నట్టుగా క్రైస్తవులు కూడా స్వతంత్రులు కావాలన్నటువంటి ప్రయాసపడిన వాళ్ళలో మనవారు కూడా ఉన్నారు. కాబట్టి వీరిని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ విషయం, ఈ నలుగురు విషయం కానీ లేదా ముఖర్జీ, చటర్జీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారిని ఎవరు మాట్లాడరు. అంటే ఏ స్కూల్లో కూడా వీళ్ళలో మాత్రమే చెప్పగలుగుతారు. అది కూడా ఈ ఇండిపెండెన్స్ డే రోజు చెప్పుకోగలగడం చాలా సంతోషం. కాబట్టి this is a wonderful occasion. మరి సంఘం ఇంతమంది కలువు కలుసుకోవటం పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కాస్త ఎక్కువ మంది వచ్చారు. కాబట్టి చాలా సంతోషం. అందరి చేతులలో ఇండియన్ ఫ్లాగ్ ఉండడం కదా. Shall we raise our flags? Yes, great. నిజంగా దేవుడు ఇంత గొప్ప కార్యాన్ని, మనకు స్వాతంత్రాన్ని ఇచ్చిన దినాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాం. ఇప్పుడు ఫ్లాగ్ హాయిస్టింగ్ జరుగుతుంది. అయిన తర్వాత ఫ్లాగ్ హాయిస్టింగ్ తర్వాత మనం చేయాల్సినటువంటిది ఏంటంటే, చిన్నప్పుడైతే చప్పట్లు కొట్టేటోళ్ళం, ఇప్పుడు ఏం చేయాలి?
సెల్యూట్.
ఫ్లాగ్ సెల్యూట్ అంటారు. ఫ్లాగ్ సెల్యూట్ సెల్యూట్ చేయటం అంత అయిన తర్వాత చప్పట్లు కొడతాం. రైట్? మనం కూడా కొంచెం పిల్లలు అవుదాం.
పైకి లాగు.
Salute. Salute. Order.
Shall we give a round of applause for the
Attention! Connect. Attention!
అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాహే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.